నా పేరు పావని. నేను ఇక్కడ శివరాం నగర్‌లోనే ఉంటాను. నేను అంటే వీక్లీ వస్తాను ఇక్కడికి. మా ప్రాపర్ ఇక్కడే. కాలేజ్ వచ్చేసి అపోలో జూబ్లీ హిల్స్‌లో చదువుకుంటాను నేను, ఫిజియోథెరపీ థర్డ్ ఇయర్. వీక్లీ వచ్చేసి వెళ్తాను కాబట్టి ఎవ్రీ సాటర్డే, సండే వచ్చి మళ్ళీ మండే బ్యాక్ వెళ్ళిపోతాను నేను కాలేజ్‌కి. కాలేజ్ 8 ఓ క్లాక్ నాకు. కాబట్టి ఫస్ట్ బస్‌కి నేను 6 ఓ క్లాక్ వెళ్ళినాను. 6కి అక్కడ బస్ స్టాండ్‌లో బస్ వెళ్ళిపోయింది కాబట్టి చౌరస్తా దగ్గర 6:15కి ఎక్కినా నేను. ఓవర్‌టేక్ చేయించి ఎక్కించిండు మా నాన్న హాస్పిటల్ ముందు.
ఓకే.
6:15కి ఎక్కినా ఒక 6:30, 6:35కి యాక్సిడెంట్ అయింది ఆ ప్లేస్‌లో. 6:40కి నేను మా నాన్నకి కాల్ చేసిన. బయటికి వచ్చేసి ఇట్లా బస్ కింద పడ్డది అని చెప్తే వచ్చి 7 వరకు అట్లా పికప్ చేసుకున్నాడు.
అంటే ఇప్పుడు అది మీరు యాక్సిడెంట్ అయినప్పుడు అందులో లోపట ఉన్నారు కదా! ఎట్లా ఎక్కడ సైడ్ ఉన్నారు మీరు? ఎట్లా?
నేను లెఫ్ట్ సైడ్‌లో ఉన్న ఒక కండక్టర్ వెనకాల ఒక ఫోర్త్, ఫిఫ్త్ సీట్ అలా అక్కడ కూర్చున్నాను నేను.
ఓకే.
అంటే మేబీ ఫాస్ట్‌గా వెళ్తున్నాడు కదా అని బ్రేక్ వేసిండేమో అనుకున్నాం మేము.
ఓకే.
నార్మల్‌గా సడన్ బ్రేక్ వేసిండు కావచ్చు అని అనుకున్నా. అది తర్వాత మొత్తం కంకర ఫిల్ అయిపోయింది ఇంకా ట్రక్ వచ్చేసి.
అలా లోపల. అంటే నువ్వు ఒక్కదానివే వెళ్ళినావా? ఇంకా మీ పాటు ఇంకెవరైనా ఫ్రెండ్స్ గిట్ట ఉండేనా?
లేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళిన.
అంటే బస్సులో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు అందులో?
ఒక 70 ప్లస్సే ఉండొచ్చు. మొత్తం ఫిల్ అయిపోయింది. మధ్యలో నిల్చున్నారు. నేను కూడా నిల్చొనే ఉండే ఫస్ట్.
ఓకే. హ్మ్.
రష్గానే ఉండే బస్సు. బ్యాగ్ ముందలేసి నేను వెనక్కి వెళ్ళి నిల్చున్నా. ఒక అన్న సీట్ ఇచ్చిండు, కూర్చున్నా నేను అప్పటికే.
ఓకే.
జస్ట్ ఇట్లా కూర్చున్నా, ట్రక్ వచ్చి గుద్దింది అంతే.
అంటే మీరు ఇంటికి ఎప్పుడొచ్చారు మళ్ళీ?
9 వరకు వచ్చేసిన.
హాస్పిటల్.
హాస్పిటల్కి వెళ్ళి అటు నుంచి అటే.
అంటే మీకు దెబ్బ ఎక్కడెక్కడ తాకినాయి?
9. అంటే కంకర గుచ్చుకుంది, గ్లాస్ పీసెస్. నా స్పెక్ట్స్ అట్లా పడిపోయినాయి. స్పెక్ట్స్, చెప్పులు అట్లా పడిపోయినాయి.
ఓకే.
కాబట్టి ఇక్కడ రాళ్ళు అవి కొంచెం గ్లాస్ పీసెస్ గుచ్చుకున్నాయి.
అంటే హాస్పిటల్ ఎక్కడ వెళ్ళారు మీరు?
ఈషా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన.
ఇక్కడనే Vikarabad?
నార్మల్ జనరల్ చెకప్కి వెళ్ళిన.
ఓకే.